అతను మూడు నెలల పిల్లకాయ అనమాట. వాళ్ళు దర్శనం చేసుకుంటుంటే ఆ పిల్లకాయి జోగాడుకుంటూ జోగాడుకుంటూ అటు బ్యాక్ సైడ్ పోయాడు. వాళ్ళు టైం అయితేనే అర్చక స్వామి వాకిలి వేసుకుని పోయారు. ఆ తల్లిదండ్రులు ఆ పిల్లకాయ కానాలని బయట ఎతలాడుతూ అటు రామతీర్థము, లక్ష్మీతీర్థము, చెరువులో అంతా ఎతలాడుతున్నారు పిల్లకాయ కోసము. కనపల్లా ఆ పిల్లకాయ లోపల ఏడుస్తు ఏడుస్తుంటే ఆ జానకీమాత తల్లి, అందరి తల్లి భూజాత, ఆమె ఆ పిల్లకాయ తన స్థలానికి పాలు ఇచ్చిందని ఆ తెల్లవారక వాకి తీస్తే ఆ పిల్లకాయ చుక్కీలకు పాలు కారినాయి అనమాట. అందుకని పిల్లలు లేని యొక్క దంపతుల యొక్క బాధ ఎట్లుంటుంది అమ్మవారు చూసినట్ట. కాబట్టి అమ్మవారు నేను ఆశ్రయిస్తే సంతానమే కాదు, సంతానం కావాలంటే పెళ్లి కావాలి, పెళ్లి కావాలంటే వానికి మంచి క్యారెక్టర్ ఉండాలి, మంచి గుణం ఉండాలి, ఒకదానికి ఒకటి అభినాభ సంబంధము. అటువంటి యొక్క వావికొలను సుబ్బారావు గారి చరిత్ర విషయాన్ని ఇప్పుడు సందర్భం కాబట్టి ఇప్పుడు చెప్పడం జరిగిందనమాట. అదొక విశేషమైతే ఇంకొక చిన్న విషయము, మామూలుగా రామాయణాన్ని వాల్మీకి రామాయణాన్ని యథాతథంగా రాసింది వావికొలను సుబ్బారావు గారైతే, అదే రామాయణాన్ని కొన్ని ఇతర తమిళ్లో, కన్నడలో, మలయాళంలో, తెలుగులో ఎన్నో గ్రంథాలు వచ్చాయి. కానీ జానపదులు వాళ్ళు కలుగు తీస్తూ పాటలు పాడుకుంటూ రాముడి మీద రకరకాల కథలు ఉన్నాయి. ఒక కథ ఈ అటూరు ప్రాంతంలో ఒక కథ చెప్పి ముగిస్తున్నాను. ఒకసారి అటూరు ప్రాంతంలో వాళ్ళు అన్నారంట, ఒంటిమిట్ట రాముడు విశేషం ఏమిటంటే, ఒంటిమిట్ట రాముడు ఇద్దరి మీదకి విల్లు తీశాడట. విల్లు తీసి ఇట్లా ముందరికి పెట్టాడు, నారి సాధించాడు అనమాట. నారి సాధిస్తానే ఆ యొక్క ఎడమ చేయిందంట, నువ్వేమో భోజనానికి ముందుంటావు, నన్నేమో యుద్ధానికి ముందు పంపిస్తున్నావు అనిందంట. అప్పుడు ఈ కుడి చేయి చెప్పిందంట, నేను పోయిందిట్లా రాముని చెవి దగ్గరికి పోయినాను, ఇంతమందికి ఎంతమందిలో శత్రువులు చూశాను, ఒక్కొక్క శత్రువు ఒక్కొక్క తల ఉంది, ఇక్కడ పది తలలున్నాయి రావణాసురునికి, అన్ని తలలు ఒకటిసారి నరకాల విడివిడిగా నరపాలని అడగడానికి తప్ప నేను ఎప్పుడు అట్లా దాపరికం కాదు అని నేను దీంట్లో ముందుంటాను అని చెప్పింది అన్నమాట. అందుకనే ఏదైనా సరే సంకల్పం మంచిదైతే కోరికలు నెరవే నెరవేరుతాయని విశేషం. అందుకే కుడి సంకల్పం మంచిగా ఉంది, ప్రతి చేయి కుడి కాలు కుడి చేయి అని మనం సాంప్రదాయం వచ్చేసింది అనమాట. అది విశేషము. ఇప్పుడు కానీ అర్చన.
భక్తులందరి విజ్ఞప్తి.